అందరికీ నమస్కారం. ధర్మరాశి ఛానల్కి స్వాగతం. మీ రాశి కోసం అద్భుతమైన శుభవార్త ఉంది. శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించడం వల్ల బుధుడితో కలయికగా లక్ష్మీనారాయణ యోగం ఏర్పడబోతుంది. దీనివల్ల 3 రాశుల వాళ్ళు కెరీర్, వ్యాపారంలో దూసుకుపోతారు. అవి ఏ రాశులో మీరు చూసేయండి. 2024 సెప్టెంబర్ 18న శుక్రుడు తులారాశిలో ప్రవేశించడం ప్రారంభమవుతుంది. అక్టోబర్ 10న బుధుడు కూడా తులారాశిలోకి వెళ్తాడు. ఈ గ్రహాల కలయిక వల్ల 13 అక్టోబర్ వరకు లక్ష్మీనారాయణ యోగం ఉంటుంది. ఈ యోగం శుభ ఫలితాలు ఇచ్చే రాశులు ముఖ్యంగా తుల, మకర, కుంభరాశులపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. తులారాశి. తులారాశిలో ఈ యోగం లగ్న గృహంలో ఏర్పడడం వల్ల వ్యక్తిత్వంలో మెరుగుదల వస్తుంది. వైవాహిక జీవితం శాంతిగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సత్సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. జీతంలో పెరుగుదల, పదోన్నతులు పొందే అవకాశాలున్నాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీకు అదనపు ఆర్థిక లాభాలు కూడా పొందవచ్చు. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఈ యోగం కర్మ ఇంట్లో ఏర్పడుతుంది. ఇది మీకు అదృష్టం తెస్తుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ప్రమోషన్లు, వ్యాపార వారికి లాభాలు సాధ్యం. యజమానితో సత్సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త అవకాశాలు వస్తాయి.
తదుపరి కుంభరాశి. కుంభరాశి 9వ ఇంట్లో ఈ యోగం ఉంటుంది. ఈ సమయంలో కెరీర్లో మీరు ఎదుగుదల సాధిస్తారు. విదేశీ ప్రయాణాలు, మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. కొత్త అవకాశాలు మీ కెరీర్ను బలోపేతం చేస్తాయి.